స్వాగతం ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన తమ్ముడు నరేందర్ ఎమ్మెల్యే గారికి, పెద్దలు కడియం శ్రీహరి గారికి, మసూన్ చార్ గారికి, చందులాల్ గారికి, వెంకటేశ్వర్లు పల్లా రాజేశ్వర రెడ్డి గారికి, రాజ్యసభ సభ్యులు, అదే తిరిగా ఎంపీలు దయాకర్, అదే తిరిగా మన సీతారాం గారికి, మరి శాసనసభ్యులు ప్రణయ్ భాస్కర్, సారీ వినయ్ భాస్కర్ సోదరుడు ధర్మారెడ్డి గారికి, రమేష్ గారికి, మరి సతీష్ గారికి, రాజయ్య గారికి, సత్యవతి రాథోడ్ గారికి, మరి ఇక్కడ శంకర్ నాయక్ గారికి, పెద్దలు చాలా మంది కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నారు, సీనియర్ నాయకులు ఉన్నారు, సారే గారు, ఇంకా చాలా మంది పెద్దలు ఉన్నారు. అందరికి కూడా ఈ వేదికను అలంకరించిన టిఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్పొరేటర్లు, వివిధ స్థాయిలో పార్టీ కోసం పనిచేస్తున్న పార్టీ నాయకులందరికీ ఈరోజు ఇంత పెద్ద ఎత్తున స్వాగతం ఏర్పాటు చేసిన టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున తల వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నేను పదింటికి బయలుదేరాను, భువనగిరికి పదింటికి వచ్చాను. ఆడ శేఖర్ రెడ్డి గారు భువనగిరి లోపల పెద్ద ఎత్తున స్వాగతం ఏర్పాటు చేశారు. ఆలేరు యాదగిరి గుట్టలో ఆలేరు ఎమ్మెల్యే గారు సునీత గారు పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. జనగం లోపట కని విని ఎరగని తిరిగా రాజయ్య గారు, ముత్తిరెడ్డి గారు అక్కడ ఏర్పాట్లు చేయటం జరిగింది. గన్పూర్ కాన్స్టిట్యున్సీలో కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. మరి స్వాగతం మడికొండలో రమేష్ సోదరుడు పెద్ద ఎత్తున స్వాగతం ఏర్పాటు చేశారు. కార్యకర్తలకు కూడా నా మీద ఇంత అభిమానం ఉంచి ఉదయం పదింటి నుంచి కూడా తిండి తిప్పలు లేకుండా కూడా అభిమానంతో జిల్లా ప్రజలందరూ కూడా నన్ను దీవించేందుకు వచ్చిన అందరికి కూడా పేరు పేరున మళ్ళొక్కసారి తల వంచి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను ఒకటే హామీ ఇస్తున్నా, నేను కాంట్రవర్షియల్ పోను.
నేను నాయకులందరూ కూడా హామీ ఇస్తున్నా, కేసీఆర్ గారు నా మీద ఏ బాధ్యత అయితే పెట్టారో ఆ బాధ్యత నిర్వహిస్తా. కేసీఆర్ గారు నాయకుల కలిసిమెలిసి ఉండి వాళ్ళ మన్నన పొందాలి, కార్యకర్తల మన్నన పొందాలని నాకు సూచించారు. నాకు రాజకీయ అనుభవం ఉన్నది. ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీలో కడియం శ్రీహరి గారు, చందులాల్ గారు మంత్రి ఉన్నా జిల్లా పార్టీ అధ్యక్షునిగా నేను జిల్లాకి ఎన్నో సేవలు చేశాను. జిల్లా కాదు, తెలంగాణలో తెలుగుదేశం పార్టీని ఒక పద్ధతిగా నడిపించారు. ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలే, ఏ రాజకీయ పార్టీని కూడా ఇబ్బంది పెట్టలే. నేను ఇదే స్టేజ్ మీద హామీ ఇస్తున్నా, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను కంటికి రెప్పలా కాపాడుకుంటాను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నేను నాయకులకు కూడా హామీ ఇస్తున్నా, ఎవరికి ఏ స్థానం లే, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆ గౌరవం కాపాడుతా, నాయకులందరి గౌరవం కాపాడుతా. ఉద్యమంలో పనిచేసిన వాళ్ళకు కూడా నా నుంచి అయిన సాయం కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతున్నాను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఎవరిని కూడా నేను వదిలిపెట్టా, వాళ్ళకు ఉన్నత స్థానంలో ఉండే వరకు ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకుపోయే బాధ్యత నాది. ఇక్కడ సీనియర్ నాయకులు ఉన్నారు, నా నేనేదో గొప్ప నాకు మంత్రి ఇచ్చిందని గర్వం ఫీల్ అవుతలేను. నాకంటే అనుభవం కడియం శ్రీహరి గారికి ఉన్నది, వసూల్చార్ గారికి, స్పీకర్ గారికి, చందులాల్ గారికి ఉన్నది. కానీ వాళ్ళ గతంలో అవకాశం దొరికింది, నాకు అవకాశం దొరకలేదనే అభిమానంతో కేసీఆర్ గారు నాకు ఈ అవకాశం ఇచ్చిందనేదే నాకున్నదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. పదే పదే ముఖ్యమంత్రి గారు ఇచ్చే ముందు కూడా చెప్పారు, నీకు అనుభవం ఉన్నది, నీకెప్పుడు ఏం అవకాశం రాలే, నీకు జిల్లా వరంగల్ పూర్వ జిల్లా అంతా కూడా ప్రతి వీళ్ళ కూడా విలేజ్ గురించి నీకు తెలుసు, నీకు అవగాహన ఉన్నదని ఈ మంత్రి ఇస్తున్నాను అని చెప్పడం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నేను అన్నాడు కూడా, నేను ఈ మధ్యన ఎప్పుడు కూడా మంత్రికి పది కావాలని అడగలే. ఆ రోజు వారే నోట మాట అన్నారు, ఆ మాట నన్ను నిల నిలబెట్టుకున్నారు. నేను ఒకటే ఈ జిల్లా ప్రజలకు ఒకటే హామీ ఇస్తున్నా, నేను ఈ బాధ్యత, నాకు ఇంత పెద్ద బాధ్యత వస్తుందని కూడా ఊహించుకోలే. మంత్రి వస్తుంది, ఏదో ఒకటి వస్తుంది అనుకున్నా, కానీ పెద్ద పోర్ట్ఫోలియో ఇచ్చారు. నేను ఊహించుకోలే ఇంత పెద్ద మంత్రి, ఇంత ముందు పంచాయరాజ్ మంత్రి అంటే ఆయనకి ఇంకా కొన్ని లేవు, మంచి లేదు, మంచి లేదు. ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన మిషన్ భగీరథ కూడా నాకే యాడ్ చేశాడు. అంటే నా మీద ఎంత నమ్మకం ఉన్నదో ఒక్కసారి నేను ఆలోచించుకుంటేనే విచిత్రపోతున్నాను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
నేను ఈ జిల్లా ప్రజలకు ఒకటే హామీ ఇస్తున్నా. పెద్దలు కడియం శ్రీహరి గారు చెప్పినట్టు దేవాదుల అది ఉరికియాలి. గతంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దాన్ని పండబెట్టింది. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఉరుకులు పరుగులతో పనులు అవుతున్నాయి. ఇలా జనగాం నియోజకవర్గం లోపల నీళ్లు వస్తున్నాయి. గన్పూర్లో కొంతవరకు రాజయ్య గారి చొరవతోటి, శ్రీహరి గారి చొరవతోటి కొంత వస్తున్నది. పాలకుర్తిలో కొద్ది కొద్దిగానే వస్తున్నాయి. ఈ జిల్లాల మైబాద్ర ఎస్ఆర్ఎస్పి, మా శంకర్ నాయక్ మైబాద్ర ఎస్ఆర్ఎస్పి రావాలి. ఈ దేవాదుల కూడా మన భూపాలపల్లి కాన్స్టిట్యూన్సీ కానీ నర్సంపేట కాన్స్టిట్యూన్సీ కూడా రావాలి. నేను ఒకటే హామీ ఇస్తున్నా, మీ అందరి సహకారంతో ముఖ్యమంత్రి గారి దగ్గర చొరవ తీసుకొని లింగంపల్లి ప్రాజెక్టును పూర్తి చేయించి దేవాదులను అన్ని చెర్లు నింపే బాధ్యత తీసుకుంటాను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఎస్ఆర్ఎస్పి ఉన్నది. గతంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాలువలు తవ్వారు కానీ చుక్కకు నీళ్లు రాలే. ఇవాళ ముఖ్యమంత్రి గారి దయ వల్ల కాళేశ్వరం పూర్తి అవుతున్నది. ఇవాళ చెరువులన్నీ కూడా కాలువలు తోమని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. నేను ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి ఫస్ట్ ఫస్ట్ నేను ఎమ్మెల్యే గెలిచినప్పుడు నేను మంత్రి పదవి అడగలే. నేను ఆమె పరిచయనాయుడు, అందరు కాగితాలు పట్టుకుని నేను కాగితాలు ఇస్తుంటే మా వరంగల్ జిల్లాలో దేవాదుల పూర్తి చేయాలి, ఎస్ఆర్ఎస్పి పూర్తి చేయాలంటే నాకు ధైర్యం చెప్పాడు. మీ నాయకత్వంలో పట్టే ఎస్ఆర్ఎస్పి కాలువ పూర్తి చేసి కాళేశ్వరం నీళ్ల ద్వారా ప్రతి చెరువు నింపిస్తా అని కూడా హామీ ఇవ్వటం కూడా జరిగిందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. నాకు పూర్తి విశ్వాసం ఉన్నది. ఎస్ఆర్ఎస్పి దేవాదుల పూర్తి చేసి జిల్లా ప్రజలకు కేసీఆర్ గారి నాయకత్వంలో ఒప్పజెప్తారు కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. నేను నరేందర్ గారికి, తమ్ముడు వినయ్ భాస్కర్ కూడా హామీ ఇస్తున్నా, వరంగల్ అభివృద్ధి కోసం మీరు ఏ సూచనలు ఇచ్చినా, ఏ సలహాలు ఇచ్చినా, వరంగల్ రింగ్ రోడ్డు కానీ, వరంగల్కి వచ్చిన మూడు కోట్లు కానీ మీ నాయకత్వంలో పూర్తి చేసి నేను ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని అనుకున్న నిధులు వరంగల్ టౌన్కి ఇచ్చి ఆదర్శంగా తీర్చిదిద్దుతామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మీరు ఎక్కడ పొరబచ్చలు పోకండి, అనుమానాలకు రాకండి. మీ నాయకత్వంలో వరంగల్ టౌన్ తీర్చిదిద్దే ఏర్పాటు చేస్తారు. తమ్ముడు ధర్మారెడ్డి గారికి హామీ ఇస్తున్నా, తప్పకుండా టెక్స్టైల్ పార్కును దాన్ని పూర్తి చేసే బాధ్యత తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ముఖ్యమంత్రి గారే నేను కాదు, పట్టుదలతో ఉన్నాడు ముఖ్యమంత్రి గారు మన కేటీఆర్ గారు. ముఖ్యంగా కేటీఆర్ గారు నాకు బాధ్యతలు ఒప్పచెప్పారు.
ఈ జిల్లా డెవలప్మెంట్ నీతోటి అవుతుందని చెప్పారు. నేను ధర్మారెడ్డి గారికి హామీ ఇస్తున్నా. నేనొకటే తమ్ముడు రమేష్ గారికి ఒకటే చెప్తున్నా, వర్ధన్నపేట ఎంతైనా నా సొంత నియోజకవర్గమే, తప్పకుండా అన్ని తీర్ల డెవలప్మెంట్ లోపల నా పాత్ర ఉంటుందని కూడా తమ్మునికి హామీ ఇస్తున్నా. మా డోర్నకల్ రెడ్డా నాయక్ గారు ఆయన మొదటి నుంచి కోరుకునేది ఒకటే, నాకు ఎస్ఆర్ఎస్పి నీళ్ళు ఫుల్లుగా వారాలని. మా రెడ్డా నాయక్ గారికి హామీ ఇస్తున్నా, తమ్ముడు శంకర్ నాయక్ హామీ ఇస్తున్నా, ఎస్ఆర్ఎస్పి నీళ్లు ముఖ్యమంత్రి గారి నాయకత్వం లోపల ప్రతి చెరువు నింపించే బాధ్యత తీసుకుంటాను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. చందులాల్ గారు కూడా నేను వారు వారు అనుభవజ్ఞులు, ములుగు విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. అదే తీరుగా స్పీకర్ మధుసూదన్ చారి గారు బాగా డెవలప్మెంట్ చేశారు. కొన్ని కారణాల వల్ల ఓడిపోవచ్చు. ఓటమి గెలుపు అనేది అప్పుడప్పుడు మన చేతిలో ఉండదు. విపరీతంగా డెవలప్మెంట్ చేసినా అప్పుడప్పుడు ఇంకో కొత్తోడు కావాలని కోరుకుంటారు. కానీ నేను మధుసూదన్ చారి గారు స్పీకర్ గారు కూడా హామీ ఇస్తున్నాను, మీ అనుభవంతో మీరేదైతే సగం సగం చేసి చేసిండ్రో వాటిని పూర్తి చేసే బాధ్యత తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మా తమ్ముడు ఉత్సాహవంతుడు సుదర్శన్ రెడ్డి, నేను నర్సంపేట కూడా ఇండైరెక్ట్ కూడా అది కూడా నా నియోజకవర్గమే. నా భూములన్నీ ఆస్తులన్నీ కూడా నర్సంపేట నియోజకవర్గంలో ఉన్నాయి. నాకు పూర్తి నమ్మకం ఉన్నది. నేను సుదర్శన్ రెడ్డి గారికి హామీ ఇస్తున్నా, తప్పకుండా నర్సంపేట పాకాల కానీ అన్ని కూడా డెవలప్మెంట్ చేసే బాధ్యత తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. నేను మేము నాకు కేటీఆర్ గారు రెండు పార్లమెంటు సీట్లు గెలిపించే బాధ్యత కూడా చెప్పారు. మీ అందరి సహకారంతో, నా నుంచి కాదు, మీ అందరి సహకారం, మీ అందరి కోఆర్డినేషన్ తోటే తప్పకుండా వరంగల్ జిల్లా మీ అందరి తరఫున నేను హామీ ఇస్తున్నా, రెండు పార్లమెంట్ సీట్లు కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి బహుమతిగా ఇచ్చేందుకు మనం సిద్ధం కావాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. నేను పల్లా రాజశేఖరరెడ్డి గారిని కూడా కోరుతున్నా, ముఖ్యమంత్రి గారు సన్నిహితంగా ఉంటావు, అన్ని ఈ జిల్లాకు అన్ని తీర్ల డెవలప్మెంట్ లోపట మీ సహకారం కూడా ఉండాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. నేను కార్యకర్తలకు ఒకటే హామీ ఇస్తున్నా, కార్యకర్తలు నాలుగేళ్లు డెవలప్మెంట్ మీదనే మన ముఖ్యమంత్రి గారు ప్రణాళిక తయారు చేశారు. ప్రభుత్వ పనితీరును ప్రజలకు అందియాలి, స్కీమ్స్ అన్ని కూడా ప్రజలకు అందియాలనే ఆలోచనతో పోయాడు ముఖ్యమంత్రి గారు. కేటీఆర్ గారు పదే పదే అంటున్నారు, కార్యకర్తలను మనం కాపాడుకోవాలని. నేను మీకు హామీ ఇస్తున్నా, ముఖ్యమంత్రి గారు కేటీఆర్ గారి తరఫున ప్రతి గ్రామంలో యాభై నుంచి వంద మంది కార్యకర్తలు నాకు తెలుసు. గతంలో తెలుగుదేశంలో ఉన్నా ఇప్పుడంతా టీఆర్ఎస్ అయింది.
నాకు టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా అందరూ కూడా తెలుసు, ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు కూడా తెలుసు. నేను అందరినీ కంటికి రెప్పలా కాపాడుకునే బాధ్యత తీసుకుంటాను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఎవరికి ఏ అవకాశాలు రావాలో ముఖ్యమంత్రి గారు దృష్టి తీసుకుపోయి ఏర్పాటు చేస్తా, కేటీఆర్ దృష్టికి తీసుకుపోయి ఏర్పాటు చేస్తా కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఇవాళ నేను చాలా సంతోషపడుతున్నాను. నేను ఓ పక్క బాధ్యతల మీద ఇంత పెద్ద పదవి వచ్చిందనే సంబరం ఉన్నది, ఇది నేను చేత్తనా చేయదా అని భయం కూడా ఉన్నది. నేను ఒకటే అనుకుంటున్నా, ముఖ్యమంత్రి గారి ద్వారా ఈ మంత్రి పదవిని ఈ జిల్లా గొప్ప చెప్పిన బాధ్యతను శభాష్ అనిపించుకుంటాను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. బాగా చేసినావు అనే తీరుగా చెప్తా. ఇంకా మన ఎమ్మెల్యేస్ కూడా ఉన్నత పదవులు కొంతమందికి రావాలి. మన పెద్ద జిల్లా ఎమ్మెల్సీలకు కానీ ఎమ్మెల్యేలకు కానీ రావాలి. తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతా. మన కార్యకర్తలను ఎప్పటికప్పటికి కంటికి రెప్పలా కాపాడుతూ వాళ్ళకు కూడా అవకాశం వచ్చినట్టు పదే పదే ముఖ్యమంత్రికి తీసుకుపోతాను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నేను ముఖ్యంగా తమ్ముడు నరేందర్, వరంగల్లో ఇంత పెద్ద ఎత్తున ఒక్క రూపాయి కూడా ఏం చేయకుండా ఆయన జేబు నుంచి ఖర్చు పెట్టుకుని నరేందర్ గారు ఇంత పెద్ద ఎత్తున చేశాడు. అందరు ఎమ్మెల్యేలు కూడా ఎవరి దేవుడిన కాడికి వాళ్ళు చేశారు. జనగాంలో కూడా పెద్ద ఎత్తున చేశారు, గన్పూర్లో బాగానే చేశారు, వర్ధన్నపేట నుంచి కూడా బాగా ధర్మారెడ్డి గారు అందరు కూడా బాగా చేశారు. అందరికి కూడా పేరు పేరున అందరు కూడా తమ్ముళ్ళందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ ఇంత రాత్రి వరకు కూడా ఉన్న కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.